నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జీవితంలో ప్రతి ఒక్కరికి లక్ష్మీ అనుగ్రహం కావాలండి. లక్ష్మి లేకపోతే, ధనం లేకపోతే అసలు జీవితం నడవదు. సో జీవితంలో కావాల్సిన లక్ష్మీ అనుగ్రహానికి అలాగే సక్సెస్ కూడా ఉండాలి. సక్సెస్ ఎప్పుడైతే ఉంటుందో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అప్పుడే ఉంటుంది. సో అటువంటి వాళ్ళు సక్సెస్ కావాలి, లక్ష్మీ అనుగ్రహం కావాలి. మేము ఎంత కష్టపడుతున్నా సక్సెస్ రావట్లేదు, అలాగే ధనం కూడా రావట్లేదు, వచ్చినా నిలబడడం లేదు అనే వాళ్ళకి ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఆ లక్ష్మీ అనుగ్రహం, సక్సెస్ అనేది జీవితంలో ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు లక్ష్మీ అనుగ్రహము అంటే కేవలం డబ్బుతోనే ముడిపడి ఉండదు. అదేవిధంగా సక్సెస్ అనేటువంటిది అదొక మైలురాయి జీవితంలో. ఎప్పటికీ సక్సెస్గా ఉన్నా కూడా చిరాకులు వేస్తుంది వాస్తవానికి కూడా. ఇదైతేనంటే ఫెయిల్యూర్ కావాలి అని నేను చెప్పట్లేదు, బట్ ఎప్పటికీ సక్సెస్లో ఉంటే మనిషికి అహంకారం పెరుగుతుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్, అది గుర్తుంచుకోండి.
అదే
లేదా ఎప్పటికీ సక్సెస్ ఉండేటువంటి వారు ఎవరు అంటే మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు కావచ్చును, అదేవిధంగా ప్యూర్ హార్ట్గా ఉంటారో, ప్రతీది ఒక స్పోర్టివ్గా అంటే ప్రతీది పాజిటివ్గానే ఎవరో నన్ను ఇట్లా ఏలు పెట్టి చూపెట్టినా కూడా నన్ను ఏలు పెట్టి చూపెట్టినా నా నన్ను నా గురించి ఏమైనా చెప్పుకుంటున్నారా, నాతో ఏమన్నా నాకేమైనా చెప్తాడా, నా గురించి ఏమైనా మాట్లాడుతున్నారా, ఈ టెన్షన్ టెన్షన్.
పాజిటివ్గా థింక్ చేస్తూ
అండ్ ఇప్పుడు మీరేదో పని మీద నాకు కాల్ చేశారు, నేనేదో పని మీద ఒక ఎక్స్ పర్సన్ కాల్ చేశాను, ఇక్కడికి ఇది అయిపోయింది. వేరే వారు మిమ్మల్ని అడగడం, ఫలానా వ్యక్తి మీకెందుకు కాల్ చేశాడు, ఇదే వ్యక్తి నన్ను అడగడం, ఫలానా వ్యక్తే చేసిందా లేదా నువ్వే చేశావా.
<laughs>
ఇప్పుడు ఈ సందర్భం లేని విషయాలు ఈ ఎక్స్ పర్సన్కు నువ్వు ఫోన్ చేసి చెప్పడం, నువ్వంటే ఈ why person ఉదాహరణ, అంటే ఇది బుద్ధ బుర్రకరాబ్, ఇది అవసరం లేని విషయములు.
అదే అదే అవును.
అండ్ భగవంతుని విషయంలో మీరు గుడికి వెళ్తారా, తీర్థయాత్రలకు వెళ్తారా, ఇంట్లో మొక్కుకుంటారా, మీ విషయం మీ ఇష్టం. ఏది చేసినా మంచి భావనతో కనెక్ట్ కండి, మంచి భావనతో మాత్రమే కనెక్ట్ కావాలి అని నేను చెప్తున్నా. సో గుడికి వెళ్ళారు, గుళ్ళో మనశ్శాంతి లేకుండా ప్రదక్షిణ అయిపోయాక ఏదో చిరాగ్గా మాట్లాడడం, ఇంతసేపు అయింది ప్రదక్షిణ, లేదా ఇంతసేపు అయింది కాళ్ళు నొప్పులేస్తుంటే, లైక్ అది ఏదైనా కావచ్చు అక్కడ జరిగినటువంటి సంఘటన. మొన్న తిరుపతికి వెళ్ళాను నేను, ఇది చెప్పొద్దు అనుకున్నా చెప్తున్నా. తిరుపతికి వెళ్ళిన సందర్భంలో ఒక మనకు అందులో రూమ్లో కూర్చునే పెడతారు కదా, ఒక వన్ అవర్ ఏమో రూమ్లో కంపార్ట్మెంట్లో కూర్చుని పెట్టిన సందర్భంలో అక్కడికి స్వామివారి యొక్క ప్రసాదం వచ్చింది.
ఓ
స్వామివారి యొక్క ప్రసాదం వస్తే ఆ ప్రసాదాన్ని స్వీకరించే సందర్భంలో నా పక్కనే ఒకరు మాట్లాడుకుంటున్నారు, ఇలా ఏమేమి వేసిర్రు, క్యారెటా, ఓకే ఓకే, సాంబార్ రైస్ ఇది, బఠానీలు వేశారా ఇందులో, ఏ కాదు కాదు బఠానీలు కాదు ఇవి, దాని గురించి చర్చ.
ఓ అదే చర్చ.
నువ్వు తింటే తిను లేకపోతే లేదు, నీకెందుకు ఆ చర్చ అంటే జస్ట్ ఆ దాంతో బుర్ర ఖరాబు కదా.
అదే అనవసరమైన చర్చ,
ఇప్పుడు నీ బుర్ర ఖరాబు, ఇప్పుడు పాపం వాడు పిల్లాడికి ఆకలి అవుతుంది, లేదా మీ భర్తకి ఆకలి అవుతుందో, మీ అంత మెచ్యూ ఇప్పుడు మీ భర్తకున్న మెచ్యూరిటీ మీకు ఉందో లేదో, ఏదో తిన్నావా గమన పక్కన పడేసామా అయిపోయింది.
ఉపయోగం ఏం లేని చర్చ. అవును కదా.
ఈ వాటర్ అక్కడ త్రాగునీరు, ఇవి మినరల్ వాటరేనా లేదా మామూలు వాటరా, ఇవి త్రాగొచ్చునా, త్రాగే నీరు అని రాసింది అక్కడ, త్రాగొచ్చునా
అదే తాగొచ్చా?
అంటే కొందరు ఉంటారమ్మా.
అవునండి, అవును, కరెక్ట్ అది.
ఇప్పుడు మనము పూజ చేస్తున్నాం, మేము ఎక్కడికైనా వెళ్తాం కదా పూజ చేయించే సందర్భంలో, పంతులు గారు ఈ సమయంలో ఇట్లా చేయాలి, ఈ సమయంలో అట్లా చేయండి, మంచిగా చేయండి, గట్టిగా చేయండి. గట్టిగా చేసేది ఏంది పూజ?
అదే పూజ గట్టిగా చేయరు కదా.
అవు గట్టిగా చేసుడు ఏంది, మంచిగా చేసుడు ఏంది అంటే ఎట్లా ఉంటుంది అది నాకు అర్థం కాని విషయం. నవ్వుకుంటాం మేము, ఏం చేస్తాం అక్కడ, సర్లే అని చెప్పేసి అప్పుడే నేను అనేది ఇవి చాలా కొన్ని కొన్ని అది కరెక్ట్ కాదు.
అంతే కదా. అవును.
ఇలాంటి సిచ్యువేషన్స్ పెట్టుకుని చాలా నెగిటివ్.
నెగిటివ్ ఎనర్జీ అనేది.
ఏదైనా ఒక వస్తువు ఉన్నది అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎవరిచ్చిండ్రు, ఇది ఎప్పుడు తయారైంది, లేదా ఇది ఇట్లనే ఉంటుందా, ఎందుకు ఇన్ని రకమైనటువంటి క్వశ్చన్స్, వాడు మీకు ఫోన్ చేసిండా అని ఆరా తీయడాలు, ఏమని మాట్లాడిండని, నాతో మాట్లాడిండు ఫలానా విషయం చెప్పిండు, నీతో కూడా అదే విషయం చెప్పిండా.
అదే. అవును. అదే.
పెళ్లి పెళ్లి పత్రికలు పంచే సందర్భాలలో కానీ మర్చిపోయినా అసలు ఇది ఇక్కడనే మనుషుల యొక్క బుద్ధి కనబడుతుంది, నేను చెప్పకూడదు కానీ ఎవరో పాపం పెళ్లి పత్రికలు మీకు తీసుకొని రావాలి. ఉదాహరణకు ఒక ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు, లేదా నలుగురు ఐదుగురు వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు.
ముందు అక్కడికి వెళ్ళిండ్రా, ఓకే, వాళ్ళ కొడుకుకి చెప్పినావా, వాళ్ళ కోడలికి చెప్పినావా?
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంట్లో భార్య భర్త అంటే పెద్దవారు ఉన్నారు, వారికి కార్డు ఇచ్చి అందరూ రండి,
అవును. హ్మ్. అంతే కదండీ. అందరు రండి అంటేనే ఇంకా హ్మ్.
నీ బాధ్యత అక్కడ. నువ్వు చిన్నతనంలో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తిరిగావుగా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నేను ఎత్తుకున్నారు వారు, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు వారి ఇంట్లో అన్నం తిన్నావు, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలతో ఆడుకున్నావు, నువ్వు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నిన్ను పిలవకుండానే వాళ్ళ ఇంట్లో నేను రోజు పడుకుంటా అన్నావు, అవునా కాదా?
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును కదా! హ్మ్.
ఇవాళ నీకు మీ ఇంటికి అమ్మ నాన్నకు వచ్చి కార్డు ఇస్తే నాకు చెప్పనే లేదు, నేను రానే రాదు, ఇదేంది అంటే నువ్వు నీ వయసు పెరిగింది కానీ నీ బుద్ధి పెరగలేదా?
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇలాంటి వ్యక్తులకు ఆ పూజలు చేస్తే పుణ్యాలు వచ్చేది.
హ్మ్. హ్మ్.
తప్పు, అది చాలా తప్పు.
హ్మ్.
కనుక ఇది ఎవరు ఏమన్నా అర్థం చేసుకున్నా మంచిదే, కానీ నేను ఒకటే చెప్తున్నాను, మంచి మనసు ఇక్క ఈ విషయాలలోనే తెలుస్తుంది ఎవరిది ఎలాంటి మనసు అని.
లేదు. చెప్పి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. అవును. హ్మ్. హ్మ్.
నాకు నేను మంచి మనసు అని నేను అనుకుంటున్నా, అయిపోతానా?
హ్మ్. కాదు కదా! పక్క వాళ్ళనుకోవాలి.
ఇప్పుడే ఫోన్ చేస్తే ఎవరైనా ఫ్రస్ట్రేషన్ అనే ఎవరినంత మాత్రం అయిపోదు కదా.
హ్మ్.
కనుక ఇప్పుడు ఈ విషయాలు కూడా నేను ఇంత ఫ్రస్ట్రేషన్గా ఎందుకు చెప్తున్నా, నేను మొన్న రీసెంట్గా చూసా ఒక సందర్భం, ఒక పాపం ఒక ఫ్యామిలీ నలిగిపోయింది ఈ పెళ్లి పత్రికకు సంబంధించినటువంటి ఇష్యూ మీద.
<chuckles> అయ్యో! ఆ! హ్మ్.
కనుక అలాంటి వారు కూడా ఉంటారు.
హ్మ్.
కనుక అలాంటివి ఉండకుండా ఇక మనం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయినా కానీ చెప్తున్న విషయము, సక్సెస్ కావాలి అన్నా మీకు ఎప్పుడైనా కూడా ప్రతి వారిని కూడా యాక్సెప్ట్ చేయండి, ప్రతి వారిని ప్రేమించండి, అంతే.
హ్మ్. హ్మ్. గౌరవించండి. హ్మ్.
ఇక్కడ లవ్ అంటే ఒక అబ్బాయికి అమ్మాయికి కాదు అక్కడ అందరా.
కాదు. అవును. అవును.
అదేదో సినిమాలో మన త్రివిక్రమ్ గారు రాశారు, అబ్బా బాబా బాబా అని అంటే చెప్తున్నా, మన లాస్ట్ మహేష్ బాబు సినిమా గుంటూరు కారం, అందులో నువ్వు గడ్డం పెంచావేంట్రా అంటే లవ్ ఫెయిల్యూర్ అంటాడు.
హ్మ్. హ్మ్. ఏం సినిమా? హుహు. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత నిన్నెవరు నిన్నెవరు రిజెక్ట్ చేశారా అని అంటుంది, నువ్వే అంటాడు.
హ్మ్. హ్మ్. ఓహ్!
తల్లి తల్లికి సంబంధించి లవ్ ఫెయిల్యూరా అని చెప్పి అసలు బాబా బాబా అంటే ఉంటారు.
మదర్‌ని, మదర్‌ని. ఆ! ఆ! హ్మ్.
నేను చెప్పేటువంటి విషయం అది.
అదే. అవునవును. హ్మ్.
కనుక ఒక లవ్ అనగానే ఒక అబ్బాయి అమ్మాయి కానీ కాకుండా అట్లా అంత ఎఫెక్షన్గా అన్నయ్యతో కానీ తమ్మునితో కానీ అక్కలతో కానీ అంత ప్రేమగా ఉంటేనే అన్ని రకాలుగా సక్సెస్ వస్తుంది.
హ్మ్. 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 అవును కదా అండి. అవును. హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడూ నేను ఫస్ట్లో చెప్పా, ఎప్పుడూ సక్సెస్ ఉండొద్దు, డౌన్ ఫాల్ కూడా కావాలనేది ఇదే.
హ్మ్.
ఎప్పుడూ సక్సెస్ ఉండాలి అంటే మనం బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి, వీరందరినీ ప్రేమగా కలుపుకుంటూ ఉండాలి, అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరిదైనా ఫంక్షన్ మీ అమ్మ నాన్నకు తెలిసింది, వాళ్ళని నువ్వు తీసుకొని పోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఇలాంటి సిచ్యువేషన్స్ పెట్టుకుంటే అన్ని రకాలుగా సక్సెస్ అవుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా మన లెఫ్ట్ కాలుకు, లెఫ్ట్ కాలు కింద చక్కగా కూడా పిల్లలకు పెడతారు కదా కింద పాదాలకు దిష్టి తగలకుండా, అట్లా ప్రతిరోజు కూడా మనం పాదాలకు ఆ యొక్క కాటుకతో ఒక దిష్టి చుక్క పెట్టుకోవాలి ప్రతిరోజు.
హ్మ్. అవును. అవునండి. హ్మ్.
లెఫ్ట్ లెగ్కు.
లెఫ్ట్ లెగ్‌కు. హ్మ్.
రైట్ లెగ్కు వచ్చేసి పారాని అని దొరుకుతుంది మనకు.
హ్మ్.
వివాహం చేసేటువంటి సందర్భంలో పారాని రాస్తారు.
అవును. పారాణి. హ్మ్.
ఎందుకు?
దానివల్ల మనకు ఎంతో ఒక వైబ్రేషన్ కావచ్చును, అదేవిధంగా ఒక పాజిటివ్ అనేటువంటి ఉంటుంది. సో ఈ పారాని ఒక చుక్క రైట్ లెగ్కు మనము పెట్టుకున్నట్టయితే కింద అరికాలుకు, లైక్ అరికాలుకు పెట్టుకోవాలి, చెప్పులు వేసుకోవాలి,
అరికాలు, అదే అవును. లెఫ్ట్కేమో కాటుక అన్నారు, రైట్కేమో పారాణి.
కాటుకను పెట్టుకోవాలి. రైట్కి వచ్చేసి పారాయణం ఒక చుక్క పెట్టుకొని చెప్పులు వేసుకుని మీ పని మీద మీరు బయలుదేరండి.
అంటే అంటే ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు.
మగవారైనా ఆడవారైనా పెట్టుకోవచ్చును, దీ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓ దీనికేమి ఓకే.
ఇది చేసి చూస్తే ఖచ్చితంగా చెప్తున్నా, పదమూడవ రోజు నుండి ఇరవై ఏడో రోజు లోపే మీకు అర్థమైపోతుంది సక్సెస్గా లేదా మనీ బ్లాకేజెస్ కానీ లేదా ఇంకేదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
Thank you అండి.
మహాదేవ.